శ్రీకృష్ణ జన్మాష్టమిని హిందువులందరూ ఆగస్టు పదహారు శనివారం రోజున ఘనంగా జరుపుకుంటున్నారు అన్ని పండుగలలో ఇది కూడా ఒకటి అయితే జన్మాష్టమి సందర్భంగా ఇప్పుడు మనం శ్రీకృష్ణుడికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ముఖ్యంగా ఇప్పటికీ శ్రీకృష్ణుడి గుండె కొట్టుకుంటూ ఉన్న విషయం మీకు తెలుసా దీని గురించే ప్రత్యేకంగా తెలుసుకుందాం మహాభారతంలో శ్రీకృష్ణుడి పాత్ర గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పనిలేదు అయితే ఇందులో యుద్ధం ముగిసిన తర్వాత చాలా రోజుల పాటు శ్రీకృష్ణుడు ద్వారకాలో చాలా ఆనందంగా జీవిస్తాడు కానీ తర్వాత శాపం కారణంగా ఆయన మరణిస్తాడు అయితే ఆయన మరణించిన తర్వాత శ్రీకృష్ణుడు పూర్తిగా కాలిపోతాడు కానీ ఆయన గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలాగే కొట్టుకుంటూ ఉంటుంది అయితే ఇప్పటికీ ఆ గుండె అలానే కొట్టుకుంటూ ఓ గుడిలో ఉన్నదంట మహాభారత కురుక్షేత్ర మహాసంగ్రమంలో శ్రీకృష్ణుడి పాత్ర చాలా కీలకం ఈ యుద్ధంలో కౌరవులు అందరూ పాండవుల చేతిలో చనిపోతారు దీంతో తన నూరుగురు సంతానాన్ని కోల్పోయిన గాంధారి చాలా ఏడుస్తూ బాధపడుతుంటుంది అంతేకాకుండా శ్రీకృష్ణుడి వలన తన సంతానం మరణించింది అంటూ కన్నయ్యను నిందిస్తుంది ఆ క్రమంలోనే ఆమె శ్రీకృష్ణుడికి శాపం పెడుతుంది శ్రీ మహావిష్ణువు రూపమైన నువ్వు నా గర్భశోకాన్ని ఆపలేకపోయావు నీ తల్లిడి అడుగు కడుపు కోత అంటే ఏంటో తాను చెబుతుందని శోకం పెడుతుంది అప్పుడు శ్రీకృష్ణుడు చిన్నగా చిరునవ్వు నవ్వుతూ నేను ముందే చెప్పాను ఇది జరుగుతుందని అంటాడు అప్పుడు గాంధారి ఆగ్రహానికి లోనై ఈ రోజు నుంచి సరిగ్గా ముప్పై ఆరేళ్లకి నువ్వు మరణిస్తావు ద్వారక మునిగిపోతుంది యాదవులంతా అందులో కొట్టుకుపోయి చనిపోతారు అంటూ శాపం పెడుతుంది దాని ఫలితంగా ఓ వేటగాడి బాణం శ్రీకృష్ణుడి పాదాలకు తగిలి ఆయన మరణిస్తాడు దీంతో ఈ విషయం తెలుసుకున్న పాండవులు శ్రీకృష్ణుడికి అంత్యక్రియలు జరిపిస్తారు అయితే అంతిమ సంస్కారాలు జరిపించిన తర్వాత చితిలో శ్రీకృష్ణుడి శరీరం మొత్తం కాలిపోయినప్పటికీ ఆయన గుండె మాత్రం చెక్కు చెదరకుండా కొట్టుకుంటూ కను దీంతో పాండవులు ఇది గమనించి ఆ హృదయాన్ని సముద్రపు నీటిలో వేస్తారు దీంతో అది తేలియాడుతూ ఒడిస్సాలోని పూరి తీరానికి చేరుకుంటుంది అంతేకాకుండా ఆ గుండె సజీవంగానే ఉంటూనే ఓ కర్రలా మారిపోతుంది తర్వాత పూరి రాజు ఇంద్రద్యుమ్నుడికి శ్రీకృష్ణుడి గుండె కర్ర రూపంలో వచ్చిందని కలకంటాడు మరుసటి రోజు ఆయన వెళ్లి చూస్తే అక్కడ కర్ర రూపంలో ఉన్న శ్రీకృష్ణుడి గుండెని చూసి ఆయన ఆశ్చర్యపోతాడు దీంతో అక్కడే శ్రీకృష్ణుడికి ఆ కర్రతో జగన్నాథ విగ్రహాన్ని తయారు చేయించి గుడి కట్టిస్తాడు ఆ గుడి గర్భగుడిలో కర్రలో ఉన్న శ్రీకృష్ణుడి గుండెను బలభద్రుడు సోదరి సుభద్రాదేవి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు జరిపిస్తాడు ఇక అక్కడి వారి నమ్మకాల ప్రకారం ఇప్పటికీ ఆ ఆలయం గర్భగుడిలో శ్రీకృష్ణుడి హృదయం కొట్టుకుంటుందని చెబుతుంటారు ఈ వార్తలలో ఇవ్వబడిన సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉండే